జీవితంలో మనం చాలాసార్లు అంటాం, రేపు చేస్తా, తర్వాత మొదలు పెడతా. కానీ రేపు రాకపోతే ఆ సమయం తిరిగరాదు.
సమయం గడియారం టిక్ టిక్ కాదు. అది మన భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. సమయాన్ని గౌరవించే వారు విజయాన్ని అందుకుంటారు. వృధా చేసేవారు పశ్చాత్తాపంలో మునిగిపోతారు.
ఒక చిన్న గ్రామంలో ఒక మొద్దు అబ్బాయి ఉండేవాడు. ఎప్పుడూ తర్వాత చేస్తా అని వాయిదా వేస్తూ చదువుల్లో వెనుకబడిపోయాడు. తల్లిదండ్రులు, గురువులు చెప్పినా వినేవాడు కాదు.
ఒకరోజు గ్రామానికి జ్ఞానవంతుడు వచ్చాడు. అందరూ ఆయనను చూడటానికి వచ్చారు. ఆ అబ్బాయి అనుకున్నాడు, ఇతనితో మాట్లాడితే నా జీవితం మారుతుందేమో.
అతను జనం వెళ్ళాక దగ్గరికి వెళ్ళి చెప్పాడు, నాకు సహాయం చేయండి. నేను వెనుకబడ్డాను. నా స్నేహితులందరూ ముందున్నారు. నేను కూడా విజయవంతుడవాలనుకుంటున్నాను. జ్ఞానవంతుడు అన్నాడు, నీ సమస్య దురదృష్టం కాదు. నువ్వు సమయాన్ని గౌరవించడం లేదే కారణం. ఒక కథ చెబుతాను విను. ఎప్పుడో ఒక మంచి రాజు ఉండేవాడు. ఒకరోజు తన పాత స్నేహితుడిని కలిశాడు. ఒకప్పుడు తెలివైనవాడు, ఇప్పుడు పేదవాడు, నిరుద్యోగ. రాజు అన్నాడు, ఈరోజు సాయంత్రం సూర్యుడు అస్తమించకముందు నా ఖజానా నుండి ఎంత బంగారం కావాలంటే తీసుకో. అది నీదే అవుతుంది. అతను ఇంటికి వెళ్ళి భార్యకు చెప్పాడు. ఆమె చెప్పింది, తక్షణమే వెళ్ళు. కాని అతను అన్నాడు, ముందుగా తింటాను. తిన్నాక నిద్రపోయాడు. మరలా సాయంత్రం లేచాడు. లేచేసరికి సూర్యుడు అస్తమించాడు. పాలెస్ తలుపులు మూసివేశారు. అవకాశం పోయింది. అతను కూర్చుని ఏడ్చాడు. తన దురదృష్టం కాదు, తన ఆలస్యం కారణమని గ్రహించాడు. కథ ముగసిన తర్వాత అబ్బాయి నిశ్శబ్దంగా ఉన్నాడు. తన తప్పు తెలుసుకున్నాడు. అతను ఇంటికి వెళ్ళి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. సమయం బంగారం కంటే విలువైనది. దాన్ని తెలివిగా వాడుకుంటే ఏదైనా సాధ్యమే. వృధా చేస్తే పశ్చాత్తాపమే మిగులుతుంది. గుర్తుంచుకో, సమయాన్ని గౌరవించు, సమయం నిన్ను గౌరవిస్తుంది.